యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునొందకయుందురు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసయ్య మన దేవుడై ఉన్నాడనియు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడనియు ఆయన చేసిన అద్భుత కార్యములను బట్టి తెలుసుకొనుచున్నాము. ఆయన అద్భుత కార్యములు మన జీవితంలో ఎన్నో అనుభవించాము. కనుక ఆయన ప్రభావమును మహాత్యములను ఎరిగిన వారముగా ఆయనే దేవుడని, మన ప్రార్థనలను నెరవేర్చువాడని, ఎన్నడూనూ సిగ్గుపడనీయక మనతోటే ఉండేవాడని విశ్వసిస్తున్నాం. ఎన్నో గాఢాంధకార పరిస్థితులు ఆవరించినను మన ప్రార్థన విని వెంటనే సమాధానమిచ్చి, నిన్ను సిగ్గుపడనీయను, ధైర్యంగా ఉండుము అని మనలను సాక్షులుగా నిలబెట్టువాడై ఉన్నాడు. ఆయన కార్యములను ఎరిగిన వారముగా మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. కొన్నిసార్లు జవాబు వెంటనే రాకున్నా ధైర్యము నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకనగా ఆయన ఇచ్చే వాక్కు, నా జనులు ఇక ఎన్నడూనూ సిగ్గునందకయుందురు. కావున తండ్రియు కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనపై వర్షింపచేసి మనలను సిగ్గుపడనీయక రెట్టింపు ఘనతతో నింపునుగాక. ఆమెన్. ప్రార్థన. మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి పాపాత్ములకు వారి పాపముల నుండి పాపక్షమాపణ కలుగు నిమిత్తమై క్రీస్తును బండలో నుండి రక్తము చిందించి పాపాత్ములమైన మనలను పాప విమోచన చేసెను. ఆయన రక్తంతో కడుగబడిన మనము నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయ దాహమును తీర్చుకునే విధముగా దేవుని సన్నిధిలో గడపవలసిన స్థితిని మనకు దయచేయవాడై ఉన్నాడు. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన తన బలం ద్వారా మన బలహీనతలన్నీ పోగొట్టి వాటన్నిటిలో విజయం ఇచ్చి నిరంతరము కాపాడునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నేడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీ కే స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను. నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా. నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం.